నాలుగు లక్షల మంది సబ్స్క్రైబర్స్ ని చేరుకున్న తరుణంలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. కళని గౌరవించండి, కళాకారుల్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
అయ్యో కరుణ దూపవ ఓ రామ కళ్యాణ రామ.
బల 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 పైన నీకు కోదండ రామ.
చలో చలో శివధనసును విరిసినవయ్యా
సీతను మనము ఆడినవయ్యా,
శివధనసును విరిసినవయ్యా సీతను మనము ఆడినవయ్యా.
సాగలి నిండము రామ కళ్యాణ రామ.
ఆడిని అడవికి తోలినవయ్యా కోదండ రామ.
రావయ్యా రామ.
లంకకు వారధి కట్టినవయ్యా
రావణ బ్రహ్మను చంపినవయ్యా, చలో చలో.
లంకకు వారధి కట్టినవయ్యా రావణ బ్రహ్మను
రావణ బ్రహ్మను చంపినవయ్యా,
తండ్రి మాటకై రామ కోదండ రామ. పరమశాల ఏరుకున్నావు భార్గవి రామ.
చే
అయ్యయ్యో అట్లగాన పడే గట్టుగాన పడితే గతులు దొరకాయి.
చలో.
తెల్ల చీర తెల్ల జాకెట్ అమ్మయ్యా తల్లి తొడుక్కొని ఏడు చింతల ఎసల్ల పల్లెకచ్చింది ధర్మాపతి. అన్నా ఎరకలి చిన్నంటే ఎవరు బిడ్డ అంటే నా భర్త ప్రాణం పోయింది అన్నా, నేను వచ్చింది నా కొడుకుల చూపిమంటే అప్పుడు ఎరుకలు అనుకున్నాం, ఇది ఎంత దీని భర్తను చంపుకొని వచ్చింది, ఇది ఆడిది, ఇది ఒక్కటి మన ఏం చేస్తుంది.
ఏయ్ ఆ
కానీ చెల్లె నువ్వు బాధపడకు, రేపు పొద్దుగాల కొడుకుల రచ్చబండ మీద పాలు పెడతా రాసెళ్ళని ఆ ఇంట్లోకి తీసుకుపోయి చీకటి గదిలా ధర్మపతిని దోయి యువతలి రాకుండా బిడెం పెట్టిల్లు ఎరకడు.
ఆ ఆ ఆ ఏయ్ ఆ ఆ ఆ
ఎందుకంటే యువతలికి అత్తే ఏమి తీపి అంటే కన్నకడపు తీపి, ఏదిరా ప్రేమ అంటే తల్లి ప్రేమ ఆసక డబ్బు నచ్చి కొడుకుల చూస్తే తెలివి కల్లోడు దాని పాలకు పోతాడు, తెలివి తక్కువడు మా పాలకత్తాడు.
ఏయ్ ఆ ఆ
రేపటి దాకా కొడుకుల ఇది చూడద్దు అని చీకటి గదిలో తోలి యువతల గొల్లెం పెట్టి తాళం వేసింది.
ఆ ఆ
ఇక్కడ చూసిన సింహన చీకటి చీకటి గదిల.
హరే
అప్పుడు ఆ బిడ్డ ధర్మాపతి చీకటి గదిలు ఉన్నదా ఈ ఎంతని ఎరకలోళ్ళు అనుకుంటారు.
ఆ ఆ ఆ ఆ
మరి రేపు కొడుకుల మనం ఏ కొడుకును ఆ ధర్మపతి పాలు పెడదామని, చిన్న కొడుకు తెలివి కళ్ళు, పెద్ద కొడుకు వట్టి దద్దమ్మ, వానికి చదువు రాలే, శాస్త్రం రాలే, విద్య రాలే, బుద్ధి రాలే, వాడు పనిపాటు చేసి రేపు మంచంలో పడితే మనల్ని రాదు. సాధినందుకు చిన్న కొడుకును మన పాలకు పట్టుకోవాలి అని ఎరకలో ఇట్లా మాట్లాడుతుంటే శివనందుల కూట వెళ్ళి విధర్మరాజు, విధర్మరాజు భార్య ధర్మాపతి, ఆ ధర్మాపతి ఎంత భర్తను చంపుకొని విధవరాలే వచ్చింది. గాంభీర నగరంలో భర్తను దాచుకున్నదాని ఒక్కొక్క మాట ఒక్కొక్క మాట అంటే చిన్న కొడుకు విక్రముడు ఎరకలో మాటలు ఎన్నడే. ఆ మా తల్లి ధర్మాపత, మేము ఎరకలోళ్ళము కాదా? మా తల్లి చీకటి గదులున్నదా? మమ్మల్ని రేపు తెల్లారంగా ఎరకలి చిన్న ఎరకలి పోసేవ రచ్చబండ మీద పాలు పడతారు. నన్ను ఎరకలలో పాలు పెట్టుకుంటారట. నాన్న తెలివి తక్కువడు కాబట్టి నా తల్లి ధర్మాపతి పాలు పెడతారా? నా అవ్వ తెలియక నా అన్నను పాలు పట్టుకుంటే నా అన్న ఎంత నా తల్లిని దాస్తాడా? మేము పుట్టింది రాజు ఇళ్ళని, మా అవ్వను నేను ఎట్ట చూడాలి? ఇంకప్పుడు పిల్లగాడు ఎరకలి చిన్నన్నకి ఎన్ని విద్యలు వస్తాయో అన్ని విద్యల గల్లోడు అటు రాత్రి ఇటు రాత్రి అర్ధ మరి ఎంతనో అర్ధరాత్రి కాకి గర్రమనని గడియ భార్య భర్తలు సరసమానని వేళ్ళ అగో బసవదేవుడు సొప్పగట్టని కొడుకని వేళ్ళ బావిని నీళ్లు తొడగానని అల్ల అద్దుమ్మ రాత్రి ఒంటి గంటకు పల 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 మంత్రాలు చదువుకున్నాడు. పిల్లగాడు విక్రముడు పైన వేసుకుంటే అగో బల్లి అవతారం ఎత్తి మరి గోడల మీదకెళ్ళి బాకి తల్లి ఉన్న చీకటి గదిలోకి వచ్చిండు. ఆ మూలకు తల్లి వండుకుంటే చీకటి గదిలో ఈ మూలకు కొడుకు నిలబడతాడు. నిధురూపం ఎత్తి అమ్మా ధర్మపతి అమ్మా
కొడుకా
దిగులు పడి దిగ్గులు లేచి అయ్యా ఎవరయ్యా అవ్వా అని పిలుస్తాను, మీరు సీకట్ట నాకు కనబడతలు.
కొడుకా
ఓ అవ్వా నేనెవరనుకున్నవే? అవ్వా నీ చిన్న కొడుకు, అవ్వ నీ కొడుకు విక్రముణ్ణి అమ్మా. కొడుకా నా చిన్న కొడుకు విక్రముని వారా. అమ్మా గిరగిర ఉరికి వచ్చి ఉరికి వచ్చి తల్లి మీద నా కొడుకు మీద ఒరిగినాది ఒరిగినాదా నా కొడుకు నా కొడుక మా పాప రెక్కలతో
ఇన్ని రోజుల వడ్డీ కొడుకా నా పాపము రెక్క తోలిరా కొడుకా, నీకు లాల పోయ్య పోదిరా నాయనా, నీకన్ను తినిపియ పోదిరా కొడుకు, నీకు బాలి వడ్డీయ పోదిరా నాయనా, నీకు ఏ తల్లి అన్న ఊరా నా కొడుకు,
అమ్మా
నా కొడుకు
అన్నావు ఏంటి నాది నా కొడుకా, ఎంత బుద్ధి కదరా నా కొడుకు.
అన్నము పెట్టినది నా కొడుక నా కొడుకు.
అమ్మా ధర్మాపతి, నీ ప్రేమ ఎంత పెద్దదే. ఈ కొడుకు ఏము చూస్తే ముద్దచ్చిండు. చీకట్ల ఈ కొడుకు కాలంకరా ఏలంకరా గుడ్డోడ గులాపోడ. అవ్వ ఈ కొడుకును ఏము చూసి నువ్వు ముద్దాడినవే, లాలాటం అంతే నొసలందు ముద్దు పెట్టుకున్నావు కొడుక. ఈ పాపము ఈ రెక్కలతో నిన్ను వెంచలేదురా కొడుక, విక్రముడా రా కొడుక అని పాములు పడేసుకున్నట్టు చీకటి గదిలా కొడుకును దగ్గర తీసుకొని లాలాటం అంటే నొసలందు ముద్దు పెట్టింది. కొడుకు మీద పడి ఓ ఓ ఓ అని వరుతుంది.
కొడుకా కొడుకా
అవ్వాయి కొడుకు ఏము చూస్తే ముద్దచ్చిండే కొడుక, నువ్వు ఎట్లున్నా నా కడుపు కాదా కొడుక అని తల్లి మీద కొడుకు, కొడుకు మీద తల్లి అరగడియ సేపు ఓ అని వరుతారు. అవ్వా ఏడవకే, ఏడితే మన రహస్యం ఎరకలలో తెలుస్తుంది.
ఏయ్
కొడుకా
తెలిస్తే తెల్లారంగా నిన్ను ఎంత నా పాలు పెడితే మన రహస్యం బయటపడుతుంది.
ఏయ్
కానీ ఎరకలోళ్ళు నన్ను వాళ్ళ పాలుకు పెట్టుకుంటారు, అందరూ నీ పాలుకు పెడతారట. ఎందుకంటే అవి అన్న తెలివి తక్కువ, నేను తెలివి కళ్ళు, నన్ను వాళ్ళ పాలుకు పెట్టుకుని అన్న నీ పాలుకు పెడతా అన్న నిన్ను సాదడు. అవ్వా నువ్వు తెల్లారంగా రచ్చబండ మీద అవ నన్ను పాలుకు పట్టు, నన్ను పాలుకు పడితే నేను నీ పాలు కత్తే మరి అవ్వాయి నిన్ను సాదుకుంటానని అవ కన్న కొడుకు అవ్వతో నా మాట చెప్పి ఎప్పటో వచ్చి మళ్ళా ఏరుగా నట్టు ఎంత నా గదిలో వండుకున్నాడు. తెల్లంగా తెల్లారి తెలుగులు గుసి బలపడి తెల్లారి బ్రహ్మనాథులు వరకు ఎరకలోళ్ళు అనుకున్నాడు.
అరే ఆ
చిన్నోనికి పాతబట్టలు వేసిళ్ళు, పెద్దోనికి రాజ దుస్తులు దొరికి భుజ కిరీటాలు మణి కిరీటాలు చెక్కు చక్రాలు దశనామాల కిరీటం పెట్టింది.
ఏయ్
అవి పాత గోడకు పూత శృంగారం. పెద్దోడు తెలివిదక్కుడు కాబట్టి బంగారం చూసి కొడుకు కడకాంతి కనబడితే పెద్ద కొడుకును పట్టుకుంటాడు. చిన్న కొడుకు మన పాలకత్రాన్ని చిన్న కొడుకు తానం మొయలే అడ్డం బుడ్డగోసి పెట్టి పాత బట్టలు వేసి ఇద్దరి కొడుకుల రచ్చ బండ మీద నిలబెడితే మరి ఇప్పటికైనా అప్పటికైనా కన్నుల్లోకి అధికారం ఎక్కువ. మరి ధర్మపతి పాలు పట్టం అంటే అవి అప్పుడు రాత్రి కొడుకు చెప్పిన మాట మర్చిపోయి పెద్ద కొడుకు ముఖాన పోబోతాను. అవ్వా ధర్మపతి రాత్రి చెప్పిందంత ఉత్త ఎత్తన అవ్వాని ఎంత అన్నను పాలు పడితే అన్నను జాత్తడా అని అవ్వ పెద్ద కొడుకు ముఖాన పోతా అంటే రచ్చబండ మీద మడవ సైర వేసిండు.
కన్న తల్లికి కనుమరుగు అంటారు, కన్న తల్లికి కనసయ్య అంటారు. అవి మడవ సైర చేసినప్పుడు అటు పోయే తల్లి కొడుకు మడవ సైర కనుక్కున్నది. అయ్యా ఈ కొడుకు నాకు కావాలని చిన్న కొడుకు పాత బట్టలున్న కొడుకు చేయలావటి ఎరుకలోని ఎంత పడపడ పడపడ పన్ను కొరికింది. అరే వారి అది పెద్ద కొడుకును మాట్లాడని అంత చక్కగా తయారు చేసింది. మడవ సైర చేసి నీ అవ్వను నువ్వు మలుపుకున్నావు కదా, నీ అవ్వ కడుపు కాలిపోను, ఈ తెలివి తక్కువని మేమేం చేసుకోవాలా అని గానాడు కంకిని మధ్య ఎంత గుర్తుపట్టి అగో పెద్ద కొడుకును పెళ్ళ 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 దెబ్బలు కొడతా అంటే, ఓరి తమ్ముడా నేను సేదైపోయినా అవ్వా ఈ కొడుకు తెలివి తక్కువడు, ఎరకలోళ్ళకు నీకు ప్రేమ కాదా, ఇవాళ తమ్ముడు తెలివి కల్లోడని తమ్ముని పట్టుకున్నావని అగో ఓ ఓని ఎడతా అంటే ఇక ఎరకలోళ్ళు చూడు వీడిని కొట్టుకుంటా కొట్టుకుంటా ఇంటికి తీసుకుపోతాను. మరి అప్పుడు తల్లిని ఇక రావే అవ్వ, ఇక్కడ ఎక్కువసేపు ఉంటే ఆడదానికి అడుక్కు అరవై గుణాలు, ఎరకలోళ్ళ గుణం మారితే మళ్ళా దబ్బున పాలు మారితే అవ్వా నీ బతుకు ఆగమైతుంది. రమ్మని తీసుకొని వస్తంటే అంగడి తాగుతుంది ధనపాల నగరముల. అవ్వా మనం ఎట్లా బతామని ఆ కోడి పుందు అవతారం ఎత్తిండు, గొర్రె పోత అవతారం ఎత్తిండు, ఆఖరికి గుర్రం అవతారం ఎత్తిండు. గుర్రం అవతారం ఎత్తినప్పుడు అవ్వ ఎరకలోడు అనుకున్నాడు, వీడు అవ్వ పాలు పోయి వీడు ఏం చేస్తాడు, వీడి సంగతి చూస్తానని అవ్వ గానాడు తురుకేశం కట్టుకొని బ్యాగుల లక్ష రూపాయల డబ్బు ఎంత సమకూర్చుకొని నేనే తురుకైతే పరమాత్ముడు తురుకవునా, నేనే తురుకైతే నేనే తురుకైతే పరమాత్ముడు తురుకవునా, నేనే తురుకైతే పూలకు రంగులుంటాయి కానీ పూజకు రంగులున్నాయా, పూలకు రంగులుంటాయి కానీ నేనే తురుకైతే పరమాత్ముడు తురుకవునా, నేనే తురుకైతే. తురుకేశం కట్టుకుని అంగట్లకి వచ్చినప్పుడు అమ్మ ఈ గుర్రానికి ఎంత అంటే లక్ష రూపాయలు అన్నది. అగో గుర్రం కొన్నాడు. గుర్రం కొన్నాక అమ్మ ఇక బొమ్మన్నప్పుడు కళ్ళెం ఇలా చూసిన కళ్ళెం తీస్తా అంటే అమ్మ ఇది కోడి పిల్ల అయ్యేపటికి గొర్రె పిల్ల అయ్యేపటికి కథోళ్ళకు సంకరం పెట్టుకొని పోదా. ఈ గొర్రె పిల్ల కాదు కోడి పిల్ల కాదు, కళ్ళెం గుర్రానికి వైరం. కళ్ళెం లేని ఎత్తగొరవాలంటే ఇప్పుడు నా మనిషి మాట మాట్లాడి తల్లింటే వాళ్ళు ఉలి చేసింది. కొడుకు అన్న మాట మర్చిపోయి కళ్ళెం గుర్రం అప్పచెప్పింది. గుర్రాన్ని పెడిపెడి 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 దెబ్బలు కొట్టుకుంటే కండలు కాకుల పాలు చిత్తులు శివుల పాలు రక్తం నేలపాలు చేసుకుంటా తను మాటతోటి. తాత కొడుక తల్లి పాలు పోయి తల్లికి డబ్బు సంపాదిస్తావా కొడుక, నిన్నేడ బతకనేత దుబ్బ నుసులు పెట్టంగా గుర్రాన్ని కొట్టుకుంటా కొట్టుకుంటా ఇంటికి తీసుకొచ్చింది. వారి మరి గుర్రం కొనుకొచ్చిన ఆ తమ్ముడని అన్నకు తెలియదు చక్రవర్తి. అరే గుర్రం మీద ఎక్కి వంద నాలుగు వాడలు తిప్పి మురుకు నీళ్ళు పెట్టి తొక్కుడుగా ఏమంటే అప్పుడు మరి ఎంత తమ్ముడని తెలియక గుర్రం మీద కూర్చొని నాలుగు వాడలు తిరిగి మడకాడికి వచ్చి మరి ఎంత నా మడుగుల నీళ్లు కాలుతోని మురుకులు వేసి అప్పుడు నీళ్లు తాగమంటే గుర్రం అగో మరి ఎంత విక్రముడు గుర్రం రూపంలో ఉన్నాడు. పటా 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 కంటికి నీళ్లు గారుతాను.
ఆ మరి ఎంత మడుగులో నీళ్లు పడతా అంటే అప్పుడు అనుకున్నాడు, ఈ కళ్ళె ఉండే పరిగే గుర్రం నీళ్లు తాగుతలేదు, ఈ కళ్ళెము తీస్తానని. ఎప్పుడైతే కళ్ళెము తీసిండో గుర్రం బగ్గున మండింది. బగ్గున మండి అవ మడుగుల మచ్చ అవతారం ఎత్తింది. అవ మరి ఆ పిల్లగాడు మచ్చ అవతారం ఎత్తితే అవ గుర్రం మాయమైందని ఇంటికి వచ్చిండు. ఎరకలోడు అనుకున్నాడు, వాడు ఎక్కడ వాడు పాపాతుడు, నాకెన్ని మంత్రాలు వస్తాయో వానికన్ని మంత్రాలు వస్తాయి. వేడుందన్న సూచ వరకు మచ్చ అవతారం ఎత్తిన మచ్చకు వైరం బుడుగుంగ అవతారం ఎత్తి మడుగులు ఎంకులు ఆడుతంటే చెంగున ఎగిరి గడ్డ మీద దొరికి రామశిలకి అవతారం ఎత్తినప్పుడు సెలవ డాగ అవతారం ఎత్తింది. అయ్య రామ పరంధామ వైకుంఠ వాసుదేవ రేప రేప రేపలైన రేపలన్నా పోతామా. అనపాల ధనపాల నగరం వచ్చి మరి అనపాల ధనపాల నగరంలో అవో ధనపాల రాదు అస్మిత సుస్మిత ఇద్దరు బిడ్డలు దాదుకున్న మరి ఇద్దరు ఇద్దరు బిడ్డలు ఉన్నారు. ఆ బిడ్డలు ఒక సిలకను దాదుకుంటే ఓనాడు సిలక వేయింది. అగో ఆ పంజరంలో మరి ఎంత ఖాళీగా ఉంటే ముక్కుతోని ఆ తలపీటని ఆ పంజరంలో వచ్చి అగో తలపి వేసుకున్నది. సిలక అధికారం చిన్నది, యాగ అధికారం పెద్దది. ఆ పంజరం కాడికి పోతే అవో అప్పుడు ఇద్దరు బిడ్డలు చూసిళ్ళు, ఈ డాగ చెయ్యి రామశిలకని తింటాను అని గోడ మీద ఉన్న డాగను ఎప్పుడు లేపుతాను పాపకారుడు అనుకున్నాడు. అవో తాయిత బ్రాహ్మణ ఏజం కట్టి నా సిలిక నాకు కావాలని అగో సిలిక దగ్గరికి వచ్చినప్పుడు సిలిక మెడ తెరిచి ఆ చోట వారేయమంటే మెడ తెరిచి ఆ చోట వారేసినప్పుడు ఒక్క పూసల్లో ఒక్క నల్ల పూసయిండు. అయ్యా ధనపాల రాజా, నీ బిడ్డ మెడలో ఉన్న నల్ల పూసల దండ నాకు కావాలంటాడు ఎరకలోడు తాయిత బ్రాహ్మణేశముల. అవో అన్నప్పుడు బామ అస్మిత సుస్మిత పూసలు నింపి ధన మీద వారబోయి ధన మీద వారవస్తే అగో మరి ఎంత వాని చేతికి నేను దొరకనంటే పట్టుకున్న పూసల దండ తెంపి గత్తుల మీద వారబోతే గలగల గలగల ఎగురుకుంటూ పోతాయి నల్ల పూసలు. ఒక్క పూస పోయి ఎనుగుల పడ్డది. ఎనుగుల పడ్డప్పుడు ఎరకలోడు కళ్ళ చూసిండు. వారి నిన్నేడ ఓనిస్తానని కోడిపుంజు అవతారం ఎత్తి పూసలన్నీ ఎంత ముక్కుతోని ఒడుచుకుంటూ బుక్కుంటా వస్తాను. తాత కొడుకు ఎంత దూరం మీద నా ఎమ్మడి పడతానవా, నిన్నేడ ఓనిస్తానని పిల్లగాడు మంత్రాల గల్లోడు యంత్రాల గల్లోడు చక్రవర్తి మరి ఎంత విక్రముడు. అప్పటిదప్పుడే మరి జంగవిల్లి అవతారం ఎత్తి అగో నాయన కోడి పొందాయి మరి పూసలు బుక్కుతంటే కంఠం అందుకున్నాడు. అరే ఇచ్చిపెట్టరా,
బాచర్ ఇడిచిపెట్టరా, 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 బుక్క బుక్క ఇడిచిపెట్టరా బాచర్ బుక్క నేను దాదుకున్న వారా.
అరే బుక్కు తావురా బుక్కవా అని జంగవిల్లి కోడి పుంజు మాట్లాడుతా అంటే ఊరాన ఊరు అరే ఇదేం కథరు, వాడు బుక్ తావురంటే బుక్కరా అంటాడు, కోడి పుంజు జంగవిల్లి మాట్లాడేంది. అరే మీరు మంత్రకాల యంత్రకాల మరి చెత్తకిరియలోలా మీరు పాములోలా మీరు ఎవరు బిడ్డ కానీ బిడ్డ మేము అవతారం నిజ రూపం ఎత్తాం అంటే అప్పుడు ఎరకలోడు ధర్మాస్తం నెత్తిన పెట్టినప్పుడు నిజ అవతారం ఎత్తింది.
కొడుకే.
ఏందిరా మీరు ఏ చెట్ల కిరియలు ఏ మంత్రాలు యంత్రాలు అంటే, అయ్యా నేను సాదుకున్నా, సాదుకున్నందుకు వీడు మరి సరి చేసి అవ్వ పాలు వేయి అంటే వారి ఇది కాదురా పద్ధతి, ఎందుకంటే సాధిన మరి ఎంత తండ్రివి కాబట్టి నీకో కొడుకు వచ్చింది, వాడు తల్లి పాలు వేయండి వాని ఎమ్మడి వాడు, వాని ఎమ్మడి పడితే వాడు బత్తారా? మరి తెలివి తక్కువడు ఎప్పటికైనా అవ్వయ్యకు సేదేనా, తెలివి కల్లోడు అవ్వయ్యకు భవన, ఎవడైనా కొడుకేరా, వాణ్ణి కన్నది తల్లి వీణ్ణి కన్నది తల్లి. ఎరకలోడా నీ తప్పప్పు కొమ్మన్నప్పుడు గానాడు ఒక రెండు చేతులు జోడించి కొడకా నీ చేతులు నేనే ఓడిపోయినన్నాడు. గానాడు తల్లిని ఎమ్మడి పెట్టుకొని అవో ఇద్దరు ఆ అస్మిత సుస్మిత అవో ఇద్దరు నెమ్మడి పెట్టుకొని ఆ అన్న చక్రవర్తిని తీసుకొని గాంభీర నగరం వచ్చి గాంభీర నగరంలో అస్థికలనగా బొక్కలంది అవో ఎమ్మడి పెట్టుకొని గానాడు బొక్కలు పట్టుకొని అవో బొక్కల మీద ఒక్కసారి పలపల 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 మరి మంత్రాలు చదివినప్పుడు కన్న తండ్రి అవో మరి ఎంత విధర్మరాజు లేచి నిలబడ్డాడు. శివనందుల వల్ల కొడకైనా వాళ్ళు అంతా ఉన్నారేమో, శివనందుల వల్ల కొడకైనా వాళ్ళు అంతా ఉన్నారేమో. అప్పుడు శనేశ్వరుని అన్నాడు, ఎక్కువ రోజులు నువ్వు ఎవరి మీద ఉండద్దు, సడే సాత్ ఏడేళ్ళు తప్ప ఎవరెమ్మడి పడ్డ వాడు పురిపడాడు. సడే సాత్ అంటే ఏడేళ్ళే నీ గడియ, మరి ఏడేళ్ళకి ఎక్కువ ఎవరింట్లో ఉండద్దు. అలా తప్పి దీపం పెట్టిన ఇంట్లో వాడు కోట్రాయి నీకు ఆహారం అన్నాడు. అవి అట్లా మరి చెడు గడియలు ఇల్లు పెడితే వాని ఇంట్లో దూరం అన్నాడు. అవి అట్లా కాకుండా కొడుకా నువ్వు ఎంతైనా కానీ దీపం కింద నీడవై బతుకు అన్నాడు. అవో శనేశ్వరునికి ఆహారం పెట్టి అవో గానాడు శనేశ్వరుని ఎల్లగొడితే నన్ను కొట్టినందుకు మీ అమ్మడి పడ్డ ఇక బతుకురి బిడ్డ అని అప్పుడు అష్టభాగ్యాలు మీకు అత్తయ్యండి. ఇట్లా చేదు ఊపితే అష్టభాగ్యాలు ఇష్ట సంపది. అస్మిత సుస్మితని ఇద్దరిని ఆ పిల్లగాళ్ళు చూడు. ఆ చక్రవర్తి విక్రముడు కలితోని కళ్యాణమాడి శుభతోని శుభలగ్గమాడి శివనందుల కోడల సుఖోపాయంగా తల్లికి తండ్రికి అగో ధర్మపతి విధర్మరాజు అగో నంది కొరిగి పానం పోయి సచ్చి పుట్టిండు కాబట్టి విధర్మరాజు పోయి నంది విధర్మరాజు. ఇది నంది విధర్మరాజు కథ. చెప్పిన వాళ్ళకు చెప్పించిన వాళ్ళకు మళ్ళీ ఎంత మాట బీరి ఎంత బిరుదు అక్క మాంకలంత ఆయుషులు కానీ కొడుకులు బిడ్డలు కోడికి బిరుదులు అన్నులు బిడ్డలు అక్క సంపద కలిగి కళాకారులు దీవెన కలకాలం ఉండాలి. వీడికి చక్రవర్తి విక్రముని కథ సంపూర్ణం.